అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాత్. గుడ్ ఈవినింగ్, నమస్తే అందరికీ. ఈ పై ఫోటోలోని వ్యక్తి పేరు సయ్యద్ మఖ్దూమ్. ఇతను వచ్చేసి హైదరాబాద్లోని ఐడిపిఎల్ జీడిమెట్ల దగ్గర నివసిస్తున్న ప్రాంతం వచ్చేసి ఆసిర్ రీజన్లోని తందా అనే ప్రాంతంలో. కరోనాలో ఇతని ఉద్యోగం పోయింది. అప్పటి నుంచి తను జాబ్ కోసం కొన్ని చోట్ల చేశాడు. తర్వాత దొరికింది, దొరకలేదు. కానీ కరోనా టైంలో ఇతను ఎవరైతే కఫీల్ దగ్గర పనిచేశాడో ఆ కఫీల్ ఏం చేశాడంటే ఇతని ఎకామా పైన బండి తీసుకున్నాడు. అంటే బండి తీసుకొని ఇతని ఎకామా పైన ట్రాన్స్ఫర్ చేశాడు. కొన్ని ఈఎంఐలు కట్టాడు. తర్వాత కట్టకుండా కరోనా వచ్చేసింది, ఇతని ఉద్యోగం పోయింది, అతను కూడా ఈఎంఐలు కట్టలేదు. అయితే బ్యాంక్ వాళ్ళు వచ్చేసి ఆ బండిని జప్తు చేసేసి సేల్ చేసేసారు. రిమైనింగ్ అమౌంట్ ఏదైతే ఉందో ఇతని ఎకామా మీద ఉంది కాబట్టి వాళ్ళు ఇతని ఎకామా, బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ అన్నీ బ్లాక్ చేసేసారు అన్నట్టు. ఎప్పుడైతే నువ్వు అమౌంట్ క్లియర్ చేస్తావో అప్పుడే అవన్నీ మళ్ళీ రన్నింగ్ అవుతాయి. కానీ గడిచిపోయి 3 సంవత్సరాలు అయిపోయింది, ఇతను కూడా డబ్బులు కట్టలేకపోయాడు. ఎప్పుడైతే ఇతని ఎకామా కూడా 1.5 ఇయర్ నుంచి ఎక్స్పైర్ అయిపోయింది, ఇతని డ్రైవింగ్ లైసెన్స్ ఏదైతే ఉండేనో 2 మంత్స్ బ్యాక్ అది కూడా ఎక్స్పైర్ అయిపోయింది. ఇప్పుడు ఇతని ఆరోగ్య పరిస్థితి రీసెంట్లీగా చాలా దెబ్బతిన్నది. పిత్తాశయంలో ఇన్ఫెక్షన్ అయింది, కిడ్నీలో రాళ్ళు వచ్చాయి, జాండీస్ అయిపోయింది. ఇతనికి ఇప్పుడు ప్రజెంట్ జాబ్ లేదు, ప్లస్ ఆరోగ్య పరిస్థితి బాగాలేదు, మెడిసిన్ కొనడానికి ఇంకా ఇతని దగ్గర డబ్బులు లేవు. ఇతని పరిస్థితి చాలా క్షీణిస్తుంది. ఇప్పుడు అతను ఆ డబ్బులు కట్టాలి. దాదాపు 26,000 చిల్లర రియాలు ఉన్నది. ఆ అమౌంట్ కడితేనే మళ్ళీ ఇతని ఎకామా రెన్యూ చేసుకోవడం కానీ బ్యాంక్ యాక్టివేషన్ కానీ జరుగుతుంది. దయచేసి మన వారు తెలుగు వారందరూ సహకరించి ఇతన్ని వీలైనంత తొందరగా ఇంటికి పంపించే ప్రయత్నం చేద్దామని ఒక చిన్న ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్, క్లారిటీ ఏమన్నా కావాలన్నా నా పైన నా నంబర్ ఉంది. ఆ నంబర్కి మీరు మెసేజ్ పెడితే నేను పర్సనల్గా వివరించగలుగుతాను. ఎందుకంటే వీడియోలో చెప్తే వీడియో చాలా పెద్దగా అయిపోతుంది. నేను పర్సన్ని రీసెంట్లీగా ఈరోజు మార్నింగే వెళ్ళి కలిసేసి వచ్చాను. దీంట్లో ఏమన్నా క్లారిటీ కావాలంటే నాకు పర్సనల్గా మెసేజ్ చేయండి. పైన అకౌంట్ నంబర్ వచ్చేసి వాళ్ళ భార్యది, అల్రాజీ అకౌంట్ నంబర్ అది. ఆ అమౌంట్ కట్టే స్క్రీన్ షాట్ కూడా నేను పెడతాను, గవర్నమెంట్ నుంచి వాళ్ళ పంపించింది. ఇవి రెండు ఉన్నాయి. ఇతని మెడికల్ రిపోర్ట్స్ కానీ హాస్పిటల్ ఫొటోస్ కానీ అన్నీ కూడా నా దగ్గర ఉన్నాయి. ఎవరైనా ఏమన్నా డీటెయిల్స్ కావాలంటే నేను వాళ్ళకు సపరేట్గా పంపించగలుగుతాను. Thank you. జై హింద్.